నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా ఉన్నటువంటి నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే తిరువూరు నియోజకవర్గం. అక్కడ కూటమిలో భాగంగా అక్కడ టీడీపీకి టికెట్ ఇవ్వడం జరిగింది. సో కొలికపూడి శ్రీనివాస్ అక్కడ విజయం సాధించడం జరిగింది. సో కొలికపూడి శ్రీనివాస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే తిరువూరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన మీద గతంలో కూడా పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు కూడా చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. కేవలం ఆయన ఎమ్మెల్యే అయ్యారు అనే ఒక అహంకారంతో తాను ఇష్టానురీతిగా అక్కడ నియోజకవర్గంలో వ్యవహరిస్తున్నారు అనే అంశాలను బేస్ చేసుకొని ఆయన మీద ఇప్పటికే 2-3 సార్లు కంప్లైంట్లు కూడా చేయడం జరిగింది. వాటిని ఉద్దేశించి 2 సార్లు కూడా టీడీపీ అధిష్టానం ఆయన్ని పిలిపించి ఆయనతో మాట్లాడడం కూడా జరిగింది. తాజాగా మరోసారి ఈ నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇక దీనికి సంబంధించి డీటెయిల్స్ ఒక్కసారి చూసుకున్నట్టయితే రమేష్ రెడ్డి ఆయన అక్కడ మాజీ ఏఎంసీ చైర్మన్ అన్నమాట. సో ఆయనకి సంబంధించినటువంటి ఒక ఆడియో కాల్ లీక్ అయిందని, ఆ ఆడియో కాల్ ని ఉద్దేశించి ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ కామెంట్ చేయడం జరిగింది. రమేష్ రెడ్డి ఒక దళిత మహిళతో ఇష్టానురీతిగా మాట్లాడాడని, లోన్ ఇప్పిస్తే తాను చెప్పినట్టుగా నడుచుకోవాలని, తాను పిలిచినప్పుడల్లా తన దగ్గరకు రావాలని రమేష్ రెడ్డి ఒక దళిత మహిళతో మాట్లాడినట్టు ఒక ఆడియో కాల్ అయితే బయటకు వచ్చింది. ఆ ఆడియో కాల్ ను ఉద్దేశించి ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ పార్టీ హైకమాండ్ కే సవాల్ విసిరారు. కేవలం 48 గంటలు టైం ఇస్తున్నాను, 48 గంటల్లో రమేష్ రెడ్డి పైన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు, ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేదా అన్నట్టుగా ఆయన సవాల్ విసరడం జరిగింది. బట్ దాని మీద అటు పార్టీ హైకమాండ్ ఏ విధంగా కూడా స్పందించలేదు. సో ఆయన ఇచ్చినటువంటి టైము ఏదైతే గడువు ఉందో 48 గంటలు, అది ఈ రోజు ఉదయం 11 గంటలతో పూర్తయిపోయింది. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ నేరుగా నేను పార్టీకి రాజీనామా చేయబోతున్నాను, ఎందుకంటే నా మాటకు విలువ లేనప్పుడు నేను ఎందుకు ఉండాలి ఇక్కడ, నేను ఒక ఎమ్మెల్యేనే కాదు, దళితుల పైన ఏ విధమైనటువంటి ఇలాంటి చర్యలకు ఎవరు పాల్పడినా గానీ ఖచ్చితంగా నేను క్వశ్చన్ చేస్తాను. దేశంలో ఎక్కడ జరిగినా నేను క్వశ్చన్ చేస్తాను, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా నేను క్వశ్చన్ చేస్తాను. అలాంటిది నా సొంత నియోజకవర్గంలోనే అధికారంలో ఉన్నాము అన్న ఒక అహంకారంతో ఒక దళిత మహిళపై ఇలా మాట్లాడడం ఏంటి? అలా మాట్లాడినటువంటి ఆడియో కాల్ బయటకు వచ్చినా కూడా పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అనే కోణంలో కూడా ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసు ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తోంది. మరోవైపు రమేష్ రెడ్డి ఒక ఎంపీకి బాగా కావలసిన వాళ్ళని అనే కోణాలో కూడా కొన్ని అంశాలు వినిపిస్తున్నాయి. బట్ దాని మీద అయితే స్పష్టత లేదు. సో ఇప్పుడు మొత్తానికి కొలికపూడి శ్రీనివాసు రమేష్ రెడ్డి విషయంలో పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి తానే రాజీనామా చేయబోతున్నారు అనే ఒక వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతుంది. సో మరి ఆయన నిజంగానే రాజీనామా చేస్తారా? ఒకవేళ నిజంగా రాజీనామా చేస్తానని బెదిరిస్తున్నారా? ఒకవేళ ఈయన బెదిరింపులకి ఇప్పుడు పార్టీ హైకమాండ్ ఏమన్నా స్పందిస్తుందా అనే కోణంలో కూడా సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. ఇదిలా ఉంటే రమేష్ రెడ్డి వర్షన్ కూడా ఇంకోలా ఉంది. కొలికపూడి శ్రీనివాసు అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో ఎలాంటి కాంట్రాక్ట్స్ ఉన్నా కూడా నువ్వే చేసుకో, కానీ నాకు మాత్రానికి 2 కోట్లు ఇవ్వు చాలు అన్నట్టుగా రమేష్ రెడ్డిని కొలికపూడి శ్రీనివాస్ అడిగాడన్నట్టుగా రమేష్ రెడ్డి కూడా ఇప్పుడు బయటకు వచ్చి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా అదే నియోజకవర్గానికి చెందినటువంటి ఇప్పుడు ఒక దళిత మహిళతో నేను తప్పుగా బిహేవ్ చేశానని కొలికపూడి శ్రీనివాస్ ఏ విధంగా అయితే మాట్లాడుతున్నాడో, మరి ఆయన కూడా ఒక దళితుడైనటువంటి డేవిడ్ అనే ఒక పర్సన్ తోని ఆయన్ని అంటే అధికారంలో ఉన్నారన్న ఒక అహంకారంతో ఆయన ఇబ్బందులకు గురి చేయడంతో ఆయన సెల్ఫీ వీడియో తీసుకొని సూసైడ్ చేసుకున్న మాట వాస్తవం కాదా అన్నట్టుగా ఇప్పుడు ఆయన కూడా ప్రశ్నిస్తున్నాడు. సో ఇద్దరు వర్షన్లు, ఇటు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వర్షను, ఇటు రమేష్ రెడ్డి వర్షను, ఇద్దరు వర్షన్లు కూడా సోషల్ మీడియా వేదికగా మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉంది. బట్ ఈ అంశం పైన ఇప్పుడు టీడీపీ హైకమాండ్ అంటే పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే లోకేష్ కానీ దీని మీద ఏ విధంగా రెస్పాండ్ అవుతారు ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. కానీ మొత్తానికైతే కొలికపూడి శ్రీనివాస్ అయితే మాత్రానికి పార్టీకి సంబంధించినటువంటి ఏవైతే రూల్స్ ఉంటాయో వాటిని అతిక్రమించి అధికారంలో ఉన్నాను అన్న ఒక అహంకారంతో తన సొంత నియోజకవర్గంలో ఇష్టానురీతిగా బిహేవ్ చేస్తున్నారని గతంలో కూడా కొంతమంది తిరువూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీడీపీ కార్యకర్తలు శ్రేణులు కూడా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లినటువంటి సందర్భాలు కూడా మనం సోషల్ మీడియా వేదికగా చూసాము. మరి ఆ టైంలో ఆయన్ని పిలవటం, మాట్లాడడం ఇదంతా జరిగింది. మరి మరోసారి ఇప్పుడు ఆయన నేరుగా పార్టీకి బెదిరింపులే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో రమేష్ రెడ్డి విషయంలో నిర్ణయం తీసుకోపోతే పార్టీ మారబోతాను అన్నట్టుగా, పార్టీకి రాజీనామా చేస్తాను అన్నట్టుగా ఆయన బెదిరింపులు చేస్తున్నారంటుగా వినిపిస్తోంది. దాని మీద కూడా స్పష్టత లేదు. ఒకవేళ నిజంగా కొలికపూడి శ్రీనివాస్ గనక పార్టీ మారితే మరి ఏ పార్టీలోకి వెళ్తారు? ఇక అక్కడున్న పార్టీలు మూడే మూడు, ఒకటి వైఎస్ఆర్సీపీ, 2 జనసేన, 3 బీజేపీ. సో ఆటోమేటిక్ గా అక్కడ కూటమిగా ఫామ్ అయ్యి అధికారంలోకి వచ్చారు కాబట్టి ఆయన జనసేనలోకి వెళ్లే అవకాశము లేదు, అటు బీజేపీలోకి వెళ్లే అవకాశం లేదు. ఇక మిగిలిన పార్టీ వైఎస్ఆర్సీపీ. మరి ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళితే తిరువూరు రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీలో హేమా హేమీలు అనుకున్నటువంటి నేతలంతా కూడా కూటమి వైపు రావటం మనం చూసాం. మరి అలాంటిది ఇప్పుడు అధికార ఎమ్మెల్యే అధికార పార్టీని వీడి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు అని చెప్తున్నటువంటి వైఎస్ఆర్సీపీలోకి ఆయన వెళ్తారా లేరా అనేది మాత్రం ప్రశ్నలా కనిపిస్తూ ఉంది. చూద్దాం మరి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశం మీద రెస్పాండ్ అవుతారా లేదా.